నమస్తే. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో చింతామోహన్, మాజీ కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిండు. ఏమని? ఏపీ కాంగ్రెస్ సీఎం అభ్యర్థి చిరంజీవి అని. చిరంజీవి తిరుపతి నుంచి పోటీ చేయాలని, చిరంజీవిని తానే స్వయంగా వెళ్ళి ఆహ్వానిస్తానని కూడా చెప్పిండు ఆయన. సీఎం పదవిని సాధించాలి కాపులు అంటే కాపులకు ఇదే సరైన సమయం, అప్పుడు చిరంజీవిని సీఎం చేస్తాం కాబట్టి అంటూ వ్యాఖ్యానించిన చింతామోహన్, తిరుపతి నుంచి పోటీ చేస్తే చిరంజీవిని యాభై వేల పైచిలుకు ఓట్ల ఆధిక్యంతో గెలిపించుకుంటాం, చిరంజీవి నామినేషన్ వేసి వెళ్ళిపోతే చాలు, ప్రచారం కూడా చేయాల్సిన అవసరం లేదు, ఆయన గెలిపించేందుకు తిరుపతి ఓటు రెడీగా ఉన్నట్టు వ్యాఖ్యలు చేయడం అనేది ప్రస్తుతం రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎందుకు ఈయన ఈ విధమైన వ్యాఖ్యలు చేసిన చర్చ ప్రస్తుతం రాజకీయాల్లో సాగుతుంది. మొత్తానికి ఏంటంటే ఇతని ద్వారా తెలిసిందని ఇటీవలే కాంగ్రెస్లో చేరిన షర్మిల ఏపీసీసీ పగ్గాలు చేపట్టబోతుంది, ఆమె ప్రచారం జరుగుతుంది. అప్పుడు సీఎం అభ్యర్థి ఆమె అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆమెను దెబ్బ కొట్టేందుకు చింతామోహన్ ఇలాంటి వ్యాఖ్యలు చేసిండా, లేకపోతే కాపులకు చిరంజీవిని మేము సీఎం అభ్యర్థిగా ప్రకటిస్తే కాపోటు మొత్తం మనకే వస్తాయని అధిష్టానికి ఏమైనా క్లూ అందిస్తుండా అన్న చర్చ జోరుగా సాగుతుంది.